एक नेताजी के पुराने ढेर सारे वीडियो बाजार में घूम रहे हैं और उनके एक विचार से दूसरा विचार कितना कॉन्ट्राडिक्टरी है రూపాయలు రద్దు చేయడం ప్రధానమంత్రి గారితో నేను ఫోన్ చేసి కూడా చెప్పాను కంగ్రాచులేషన్ చెప్పాను మీరు ఆనందంగా డెఫినెట్గా అధికారంలో ఉండే వ్యక్తి నేను ఎందుకు స్ట్రాంగ్ గా నమ్ముతున్నానంటే ఇది అవసరం ఈ దేశానికి నోట్ల రద్దు వచ్చింది ఎవరికైనా లాభం వచ్చిందని అడుగుతున్నా ఇది ఒక పిచ్చి తొగ్ల చర్య డిజిటల్ కరెన్సీకి పోదాం అవినీతి నిర్మూలిద్దామంటే దానికి కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదు ఐదు వేల రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది గోన సంచులు మోసే ఉద్యోగం బియ్య సంచులు మోసే ఉద్యోగం వీళ్ళు పోయే చేసే పనులు ఇలాంటి తప్పుడు పనుల ఎప్పుడంటే ఎప్పుడు ఇండ్లకు వెళ్లడం డే టైం మగవాళ్ళు ఉండరు విలువ తల్లు కూడా వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఐదు వేలు కాదు పదివేలు పారిశోధికం ఇచ్చే బాధిత మాది మీలో సమర్థత ఉంది ఉన్నాయి ముందే సిగ్గుంది ఆయనకు సిగ్గు లబ్జ ఒక స్థానం ఏం గౌరవం లేని వ్యక్తి గ్రామంలో ఉండే చిన్న కార్యకర్త ఈ నరేంద్ర మోడీ కంటే థౌజండ్ టైమ్స్ బెటర్ తమ్ముళ్ళు అదే వాళ్ళు సోమసార్ మోదీ అంటే సంక్షేమం మోదీ అంటే అభివృద్ధి మోదీ అంటే సంస్కరణ మోదీ అంటే భవిష్యత్తు మోదీ అంటే ఆత్మ గౌరవం ఆత్మవిశ్వాసం ప్రపంచం ఇచ్చిన મોદી અબ લગ એકસાથા અરે આદમી એમ મૂર્ખ બનાતા આંખે ધૂલ ઝોક